ఓం శం నో మిత్రశం వరుణః శం నో భవత్వర్యమా శం న ఇంద్రో బృహస్పతిః శం నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి. త్రీ గ్రేట్ సెంటర్స్ గురించి మనం చెప్పుకున్నాం ముందు లెక్చర్ వరకు. ఇప్పుడు the place of moon in spiritual symbolism, ఈ ఆధ్యాత్మికమైనటువంటి సాంకేతికమైనటువంటి విభాగంలో the place of moon, చంద్రుడి యొక్క పాత్ర ఏమిటి అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇది చాలా ఇంపార్టెంట్ చాప్టర్ ఇది. ఎందుకన్నట్లయితే చంద్రుడు, సూర్యుడు, భూమి మనం చాలా మాటలు చెప్పుకున్నాం, మూడు కేంద్రాలు. ఈ భూమి అంటే మన భౌతిక శరీరం అని, చంద్రుడు అంటే మన తాలూకు మనస్సు అని, సూర్యుడు అంటే మన తాలూకు ఆత్మ అని మనం చెప్పుకున్నాం. ఈ మూడు మన జాతకంలో మనం చూసుకునేటప్పుడు చూసుకుంటాము. కానీ చాలా మాటలు మనం ఏం చెప్పుకున్నాము, మన జాతకంలో ఏ గ్రహాలు ఏ లక్షణాలు సూచిస్తాయో అనేటటువంటిది ఒక పక్క ఉంటుండగా, దానికంటే ప్రధానంగా ఈ సౌర కుటుంబాల్లో ఈ గ్రహాలు ఏ ధర్మాలుగా ప్రవర్తిస్తూ ఉంటాయో అనేది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇది సామూహికంగా అంటే ఈ భూగోళం మీద కానీ, మిగతా గ్రహాల మీద కానీ, వాటి పరిణామం మీద కానీ సూర్యుడి తాలూకు కిరణాలు పనిచేస్తూ ఉంటుండగా ప్రతి గ్రహం కూడా సూర్యుడితో కలిపి ఒక ప్రత్యేకమైన ధర్మాన్ని కలిగి ఉంటుంది. ఈ ప్రత్యేకమైన ధర్మం ఏదైతే ఉన్నదో ఈ భూమి మీద ఉన్నటువంటి జీవుల మీద కానీ, భూమి పైన ఉండేటటువంటి వాతావరణం పైన కానీ, భూమి మీద ఉండేటటువంటి మానవులతో పాటుగా మిగతా జీవులతో పాటుగా భూమి మీద ఉండేటటువంటి పంచభూతాల మీద కానీ, లేకపోతే పశుపక్ష్యాదుల మీద కానీ, అన్ని జీవుల్లోకి వస్తాయి కదా, వాటి మీద కూడా వీటి ప్రభావం పనిచేస్తూ ఉంటుంది. అది ప్రధానంగా అర్థం చేసుకుంటున్నప్పుడు అందులో భాగంగా మానవులమైన మనం మీద కూడా ఈ గ్రహాల ప్రభావం ఎలా పనిచేస్తుంది అనేది మనం అది లాస్ట్ స్టెప్లో అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. ప్రధానంగా మనం మొట్టమొదటి మాస్టర్ గారు చంద్రుడి గురించి చెప్తున్నారు. The place of moon as a planet and as a planetary principle in the field of spiritual is rather mysterious. అంటే చంద్రుడు, the place of moon as a planet అంటే ఒక గ్రహంగా, గ్రహగోళంగా చంద్రుడు, as a planetary principle in the field of spiritualism అంటే ప్లానటరీ గ్రహ ధర్మం. అంటే మన కంటికి కనిపించేది మనం చాలా మాటలు చెప్పుకుంటున్నాం కదా, మన కంటికి కనిపించేవన్నీ కూడా గోళాలు. ఆ గోళం ద్వారా పనిచేసేది గ్రహాది దేవత. అంటే మనం సింపుల్గా చాలా మాటలు అర్థం చేసుకోవడం కోసం ప్రయత్నం చేసాము. మనము అంటే శరీరమా, శరీరంలోనే పంచేంద్రియాల, జ్ఞానేంద్రియాల, ఇందులో ఏది మనం అంటే, మనము అంటే మనలో ఉండేటటువంటి జీవుడు. ఆయన శరీరం కట్టుకున్నప్పుడు ఆయన శరీరాన్ని కట్టుకున్నాడు, ఆ శరీరమే భౌతిక శరీరం. ఆయన ఈ ప్రపంచంలో ప్రవర్తించడం గురించి కళ్ళు, చెవులు, ఊపిరితిత్తులు, లేకపోతే గుండెకాయ, లేకపోతే గుండెకాయతో పాటుగా మిగతా శరీర అవయవాలు, భాగాలు, అవి కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, ఇవన్నీ. అంటే మనము అంటే ఇక్కడ ఏంటి, భౌతిక శరీరం కాదు. ఈ భౌతిక శరీరాన్ని కట్టుకుని భూమి మీదకి వచ్చినటువంటి వాడు లోపల ఒక జీవుడు ఉన్నాడు. ఇట్లాంటి జీవులందరికీ అది ఆత్మ అనుకుందాము. ఇలాంటి జీవులందరూ వచ్చేటటువంటి ఒక మూల కేంద్రం ఉంది, దాన్ని పరమాత్మ అంటాం మనం. మనం అంటే మన వరకు, మనం అంటే మన ఆత్మస్వరూపం అని అర్థం చేసుకోవాలి. ఆ జీవుడు భూమి మీదకి వచ్చినప్పుడు శరీరాన్ని కట్టుకున్నాడని చెప్పి అర్థం చేసుకుంటున్నప్పుడు, కానీ ఎవరైనా మన పేరు పెట్టి పిలిచినప్పుడు మన శరీరాన్ని చూసే పేరు పెట్టి పిలుస్తారు. లోపల ఉండే జీవుణ్ణి ఓ జీవ, ఓ పరమాత్మ స్వరూపం, ఆత్మస్వరూపం అని పిలవరు కదా. కానీ నిజానికి అదే శాశ్వతమైనటువంటిది, అది ఈ శరీరాన్ని కట్టుకుని బయటకు వచ్చింది అనేది మనకు అర్థమైనట్లయితే, ఈ చంద్రుడి ద్వారా, చంద్రుడు ఏ గోళం అయితే, ఏ గ్రహ చంద్రగ్రహం అయితే మన కంటికి కనిపిస్తున్నదో, ఆ ఏ గ్రహం అయినా సరే, సూర్యుడైనా సరే, ఆ గోళము, ఆ గ్రహం అనేది ఒకటి. As a planet, moon as a planet, ఆ గ్రహం అనేది ఒకటి. As a planetary principle in the field of spiritual, ఆ గ్రహానికి ఉండేటటువంటి ఒక మూల ధర్మం ఏదైతే ఉంటుందో అది ఒకటి. ఈ రెండు మనం ఎప్పుడు అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే ఈ స్పిరిచువల్ ఆస్ట్రాలజీ అంతా మనకి అర్థమవుతుంది. అంటే భూగోళం వేరు, భూదేవి వేరు. భూదేవి అంటే భూమి కేంద్రంగా పనిచేస్తున్నటువంటిది భూదేవి. ఈ పై కనిపించేటటువంటి స్థూలంగా కనిపించేది మనకి భూగోళం. అట్లా అర్థం చేసుకోవాలి. సో ఇది ఒక మిస్టీరియస్గా ఉంటుంది సుమా. అంటే నిజంగా మిస్టీరియస్గా ఉంటుంది కదా. అప్పుడు ఎవరినన్నా ఏంటి పలానా పేరు పెట్టి ఏంటి బాగున్నారా అని అడగడానికి నేను, అదే నువ్వు అసలు నీ శరీరం నువ్వు కాదయ్యా, నీలో ఒకడు ఉన్నాడు, నేను ఆయనతో మాట్లాడుతున్నానని చెప్పాను అనుకోండి, ఆయనతో మనం ఎట్లా మాట్లాడగలుగుతాము? అలా అని చెప్పి ఆయన లేడా లోపల? ఆయన లేకపోతే ఈ కార్యక్రమాలన్నీ ఎట్లా జరుగుతున్నాయి? గుండె ఎలా కొట్టుకుంటుంది, లంగ్స్ ఎలా పనిచేస్తున్నాయి? కానీ మనం వ్యవహారికంగా ఎవరితో మాట్లాడుతున్నాం? మనం భౌతిక శరీరంతో, ఉన్నటువంటి వ్యక్తితో మాట్లాడుతున్నాం. ఇది మిస్టరీ అంటే అది ఇక్కడ చెప్తున్నారు అనమాట. As a separate luminary, the moon is supposed by some spiritualist to have no influence to wield upon any atom or ego of this earth. అంటే కొంతమంది లూమినరీస్ అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో లూమినరీస్ అంటే మనకి సన్ అండ్ మూన్ని ఎప్పుడైనా ల్యూమినరీస్ అనే పదం వాడారనుకోండి, సన్ అండ్ మూన్ కలిపి ల్యూమినరీస్ అనే పదం వాడతారు. A separate luminary, the moon is supposed by some spiritualist to have no influence to wield upon any atom or ego of this earth. కొంతమంది ఎట్లాగా అనుకుంటుంటారంటే, ప్రత్యేకంగా ఏ జీవి మీద కానీ లేకపోతే ఈ భూగోళం మీద కానీ ఈ ఈ ఈ కొంతమంది స్పిరిచువలిస్టులు ఏమనుకుంటారంటే ఈ భూగోళం మీద కానీ భూమి మీద ఉండే ఏ అణువు మీద కానీ ఈ చంద్రుడి తాలూకు ప్రభావం అనేది ఉండదు సుమా అని అనుకుంటారట. Separate luminary, the moon is supposed by some spiritualist to have no influence to wield upon any atom or ego of this earth. ఈ ఎర్త్ మీద ఉండే ఏ జీవి మీద కానీ లేకపోతే ఏ అణువు మీద కానీ ప్రభావం లేదంటగా స్పిరిచువలిస్టులు కొంతమంది చెప్తారట. చెప్పి but as a deputy or an exoteric seat of the lunar deity who has not yet materialized into a planetary center, since he exists in the ether as of the seven higher cosmic deities called the entities of omnipresence Sadhyas, our moon reflects the will of that lunar body. ఇది ఈ సెంటెన్స్ కొంచెం పెద్ద సెంటెన్స్, సింపుల్గా అర్థం చేసుకుందాం. ఈ చంద్రుడి ద్వారా అంటే చంద్రగ్రహం ద్వారా, చంద్రగోళం ద్వారా సాధ్యులు అనేటువంటి మనకి మన భాగవతం వాటిలో చదువుకుంటున్నాడు మాస్టర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సాధ్యులు సిద్ధులు అని ఉంటారనమాట. సాధ్యులు అంటే ఇంకా బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి వాళ్ళు, సిద్ధులు అంటే పైకి కనిపించి పనిచేస్తున్నటువంటి వాళ్ళు. ఈ సాధ్యులు అందరూ కూడా ఇన్విజిబుల్ అంటే సూక్ష్మ శరీరాలతో సూక్ష్మ ధర్మాలుగా వర్తిస్తూ ఉంటారు. సో ఈ చంద్రుడి ద్వారా ఏం జరుగుతున్నట్లయితే ఈ చంద్రగ్రహం ద్వారా ఇక్కడ చూడండి, since exist in the ether, ether అంటే ప్రాణంలో, as one of the seven higher cosmic deities called entities of omnipresence of Sadhyas.
ఆ ఏడుగురు కాస్మిక్ డైటీస్ అంటే విశ్వంలో ఉండేటటువంటి దేవతలుగా ఏడుగురు పనిచేస్తుంటారట. వాళ్ళని సాధ్యులు అంటారు సుమా అని చెప్తూ, our moon reflects the will of the lunar deity. మన వాళ్ళ సంకల్పాలు ఏవైతే ఉన్నాయో దానిని మన చంద్రుడు ప్రతిఫలిస్తాడు సుమా అని చెప్తున్నారు. అది అంటే చంద్రుడి తాలూకు ప్రధాన లక్షణం ఏంటి? ప్రతిఫలించటం, ప్రతిబింబించటం. దేనైనా ఒక దాన్ని తీసుకుని తను ప్రసారం చేయటం, అదే కదా. సూర్యకిరణాలు తను తీసుకుని ఆ ఉష్ణాన్నంతా తగ్గించి చల్లని కిరణాలుగా భూమి మీదకి పంపిస్తుంది కదా. అట్లాగే ఈ చంద్రగోళం వెనక ఉండేటటువంటి ఏడుగురు విశ్వాది దేవతలు ఎవరైతే ఉన్నారో, సాధ్యులని ఎవరినైతే పిలుస్తారో వాళ్ళ తాలూకు వెలుగుల్ని తను గ్రహించి అది భూమి మీదకి పంపిస్తుంది సుమారు ఇక్కడ చెప్తున్నారు. Our moon reflects the will of the lunar deity. Will of the lunar deity అంటే ఏంటి? ఈ సూర్యుడి చంద్రుడి తాలూకు అధిదేవత అయితే ఉందో దాని సంకల్పాన్ని మనకి పంపిస్తారు సుమా అని చెప్తున్నారు. సంకల్పం అంటే మనం చేసే సంకల్పాలుగా మీరు అర్థం చేసుకోవద్దు. అంటే విల్ అనేది సంకల్పం కావచ్చు, అదొక ప్లాన్ కావచ్చు, ఒక ప్రణాళిక కావచ్చు, ఒక ధర్మం కావచ్చు. అక్కడున్న కాంటెక్స్ట్ని బట్టి మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. Modern science knows the reflection of the objective solar ray and nothing else about the cold luminary. అంటే ఆధునికమైనటువంటి సైంటిస్టులు కూడా వాళ్ళకి ఏం తెలుసు అంటే the reflection of the objective solar ray. Objective అంటే ఏంటి? బాహ్య ప్రపంచంలోకి వచ్చే కిరణాలని వాళ్ళు చూడగలుగుతారు, కానీ nothing else about the cold luminary. ఈ కోల్డ్ ల్యూమినరీ అంటే ఏంటి? చంద్రుడు శీతలంగా చల్లగా ఉంటాడు కదా, దాని గురించి ఎక్కువ వాళ్ళు తెలుసు అని చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నారో మీకు ముందు ముందు తెలుస్తుంది. అంటే సూర్యకిరణాల వల్ల ప్రాణశక్తి వస్తుంది, వృక్షాలు ఆహారం తయారు చేసుకుంటున్నాయి, సూర్యుడి వల్ల వేడి అనేది పుడుతుంది, సూర్యుడి వల్ల సూర్యకిరణాల వల్ల భూమి జలాలన్నీ కూడా బయటకు వెళ్ళి మళ్ళీ అవి మేఘాలుగా కట్టుకుని తర్వాత మళ్ళీ మనకు వర్షం కురుస్తుంది. సూర్యకిరణాల్లో నుంచి విద్యుత్ మనం తయారు చేసుకోవచ్చు. ఇట్లాగా సూర్యకిరణాలతో ఎన్ని మనం చేసుకోవచ్చో అవన్నీ మనం సైంటిస్ట్కి తెలుసు. కానీ చంద్రకిరణాల ద్వారా వచ్చేటటువంటి ప్రయోజనం కానీ, చంద్రకిరణాలు మనకి ఎట్లా ఉపయోగపడుతున్నాయి అనేటటువంటిది కానీ ఇప్పుడున్న సైంటిస్ట్కి ఎక్కువ తెలియదు సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. ఎట్లా పనిచేస్తాయనేది ముందు ముందు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Even the modern yoga schools have not yet reached the stage of unfolding which enables them to realize the possibility of life in a freezing point and below. Even the modern yoga schools అని మనం చదువుకోవాలి, లేకపోతే యోగా స్కూల్స్ అంటే ఇక మనకి అర్థం మారిపోతుంది. అంటే ప్రాచీనమైన యోగా శాస్త్రజ్ఞులకు అందరికీ, అంటే పతంజలి మహర్షి కానీ లేకపోతే శ్రీకృష్ణుడు కానీ, అంటే ప్రాచీనమైనటువంటి యోగాన్ని అదే ఎవరైతే ప్రతిపాదించారో వాళ్ళందరికీ తెలుసు.
ఆధునికమైనటువంటి యోగా స్కూల్స్లో have not yet reached the stage of unfolding which enables them to realize the possibility of life in freezing point and below. Freezing point అంటే ఏంటి? గడ్డ కట్టడం. అంటే గడ్డ కట్ట మైనస్లోకి వెళ్ళిపోయి ఇంకా ఇంకా లోపుకి వెళ్ళిపోయి టోటల్గా గడ్డ కట్టిపోయి ఉంటుంది చూసారా, అక్కడ కూడా జీవం ఉంటుంది అనేటటువంటిది మోడర్న్ యోగా స్కూల్స్ కూడా ఇంకా తెలుసుకోవట్లేదు సుమా అని చెప్తున్నారు. జీవం ఉండాలన్నట్లయితే దానికి ఒక టెంపరేచరు, ఒక ఎన్విరాన్మెంటు, కొన్ని పరిస్థితులు, చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఫ్రీజింగ్ పాయింట్కి వెళ్ళిపోయి మొత్తం గడ్డగట్టిపోయినప్పుడు గడ్డగట్టిపోయినటువంటి స్టేట్లో అక్కడ జీవం ఉండే అవకాశం లేదు సుమా అనేటటువంటిది కదా మనం చెప్పుకుంటూ ఉంటాం. అక్కడ కూడా జీవం ఉంటుంది సుమా అని చెప్తారు తర్వాత. అంటే మోడర్న్ యోగా స్కూల్స్ కూడా తెలుసుకోలేకపోతున్నాయి సుమా అని చెప్తున్నారు. చెప్పి the yogis of the Himalayas and the poles and four other selected seats on this earth globe can give out the correct information about the effect of the moon on this earth. ఇది the yogis of the Himalayas and the poles అంటే పోల్స్ అంటే ధృవాల దగ్గర ఉండేటటువంటి యోగులు కానీ, హిమాలయాల్లో ఉండేటువంటి యోగులు కానీ, and four other selected seats on the earth globe, ఇంకొక 4 కేంద్రాలు ఉన్నాయి సుమా అని చెప్తున్నారు. ఆ కేంద్రాల తర్వాత మాస్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఆ 4 కేంద్రాల దగ్గర కానీ, ధృవాల దగ్గర కానీ, హిమాలయాలో ఉండే యోగులకు కానీ వాళ్ళకి ఏం తెలుసు అన్నట్లయితే they can give about the correct information about the effect of moon on this earth. వాళ్ళు మాత్రమే చంద్రుడి తాలూకు ప్రభావం అనేటటువంటిది ఈ భూగోళం మీద ఎట్లా పనిచేస్తుందో అనేటటువంటిది వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. In fact every atom from every planetary globe to earth of the 6 lower planes contain the lunar principles, the seventh being the solar principle. ఇది in fact every atom from every planetary globe to earth of the 6 lower planes అంటే every atom from every planetary globe అంటే ప్రతి ప్లానెటరీ గ్లోబ్ అంటే గ్రహాలు, ప్రతి గ్రహంలో ఉండేటటువంటి ప్రతి అణువు కూడా చెప్తున్నారు ఇక్కడ. ఎర్త్ వరకు of the 6 lower planes contains the lunar principles, the seventh being the solar principle. ఉండే 6 లోకాల్లో కూడా 6 కక్షల్లో కూడా ఈ చంద్రుడి తాలూకు ఈ ధర్మం అనేది పనిచేస్తూ ఉంటుంది, ఆరిటిల్లో పనిచేస్తూ ఉంటుంది. ఏడోది ఏంటన్నట్లయితే అది సౌరధర్మం సుమా అని చెప్తున్నారు. ఈ చంద్రుడి తాలూకు ధర్మం కానీ, చంద్రుడి తాలూకు ఆ తాలూకు దాని ఎఫెక్ట్ కానీ ఈ ప్రతి గ్రహంలో ఉండేటటువంటి ప్రతి అణువు మీద పనిచేస్తూ అందులో the 6 lower planes contain the lunar principles. అందులో ఉండే 7 లోయర్ ప్లేన్స్, అధో లోకంలో ఉండేటువంటి 7 ప్లేన్స్ మీద కూడా చంద్రుడి తాలూకు ఇది పనిచేస్తుంటుంది సుమా. ఆ పైన ఉండే ఏడో దాని మీద సోలార్ ఎనర్జీ అనేటటువంటిది వేరే ఉంది సుమా అని చెప్తున్నారు.
The lunar principle is called Soma and the moon is called Chandra in the books of wisdom. ఈ చాంద్ర ధర్మము, చంద్రుడి తాలూకు ధర్మము, చంద్రుడి తాలూకు అని చెప్పుకుంటున్నాం. దానికి ఒక పేరుంది మనకి వేదాల్లో. దాని పేరేంటి? సోముడు. సోముడు వేరు, చంద్రుడు వేరు. చంద్రుడు అంటే మనం చూసేటటువంటి చంద్రగోళం పేరు చంద్రుడు. సోముడు అంటే చంద్రుడు ద్వారా పనిచేసేటటువంటి వాడు సోముడు. చంద్రుడి ద్వారా ఏ తత్వం మనకి, ఏ ధర్మం మనకి బయటకు వస్తుంది అన్నట్లయితే అది సోముడు, అంటే మనలో ఉండే జీవుడిలాగా అది చెప్పి Soma and the moon is called Chandra in the books of wisdom. The above said lunar principle Soma is focused on this earth by the mother of this earth which is the present moon globe. ఇది ఇంకొక చాలా మంచి పాయింట్ చెప్తున్నారు మాస్టర్ ఇక్కడ. ఏం చెప్తున్నారు? The above said lunar principle అంటే, లోనార్ ప్రిన్సిపల్ అంటే ఇక్కడ నుంచి మనం సోముడు అని చెప్పేసుకుందాం. చాంద్ర ధర్మము అని అనుకోకుండా లోనార్ ప్రిన్సిపల్ అంటే ఏంటి ఇక్కడ? సోముడు. The above said lunar principle is focused on to this earth. అది ఎట్లాగ ఎర్త్ మీద ఫోకస్ చేయబడుతుందంటే by the mother of this earth which is the present moon globe. ఇది తల్లి ద్వారా అది ప్రతిబింబించబడుతుంది అని చెప్పి అంటున్నారు. ఆ ధర్మాన్ని తల్లి అనే ఒక పదం వాడారు. ఈ తల్లి ఏంటన్నట్లయితే which is the present moon globe. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఈ చంద్రుడు ఎవరైతే ఉన్నారో ఈ చంద్రుడే, మళ్ళీ చదువుతా వినండి జాగ్రత్తగా, ఒక సెంటెన్స్ చెప్పేయచ్చు మీకు, కానీ ఆ సెంటెన్స్ తర్వాత చెప్తాను మీకు, ఇది అర్థమయ్యేటట్టు చెప్తాను మీకు. The above said lunar principle is focused on to this earth by the mother of this earth. Mother of this earth ఎవరు అంటే which is the present moon globe. అది మదర్ ఆఫ్ this earth అంటే ఈ భూగోళానికి తల్లి ఎవరంటే ప్రజెంట్ మూన్ గ్లోబ్. ఇప్పుడున్నటువంటి చంద్రుడని ఎవరైతే మన కంటికి కనిపిస్తున్నాడో ఆ చంద్రుడు ఒకప్పుడు ఈ భూమికి తల్లి స్థానంలో ఉండేవాడు సుమా అని చెప్తున్నారు. ఇది ఒక కొత్త కాన్సెప్ట్. అంటే చంద్రుడి మీద కొంతకాలం చంద్రుడి నుంచి వేరుపడి ఒక గ్రహం కట్టుకుంది, ఒక గోళం కట్టుకుంది, అది భూగోళం. జీవులందరూ కూడా అక్కడి నుంచి ఈ భూగోళం మీదకి వచ్చారు సుమా, అది అర్థం చేసుకోవాలి. అందుకే ఈ చంద్రుడి వెనక ఉండేటువంటి సోమతత్వం ఏదైతే ఉందో, సోమధర్మం ఏదైతే ఉందో అది ఈ భూగోళం మీద పనిచేస్తుంటుంది సుమా అని చెప్తున్నారు మాస్టర్ గారు ఇక్కడ. దీన్ని మేడం బ్లావట్స్కీ మాస్టర్ గారు చెప్తారు. మేడం బ్లావట్స్కీ ఏం చెప్తుందంటే భూమి ఏమో చంద్రుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది, సారీ భూమి ఏమో సూర్యుడి చుట్టూ తిరుగుతూ ఉంటుంది కదా, కానీ చంద్రుడు ఏం చేస్తాడు? భూమి చుట్టూ తిరుగుతూ ఉంటాడట. మేడం బ్లావట్స్కీ ఆవిడ ఏం చెప్తారట అంటే పొయిటిక్గా ఏం చెప్తారంటే ఒక పొయిటిక్ లాంగ్వేజ్ అది.
ఉయ్యాల్లో పిల్లవాడిని పడుకోబెట్టి ఉయ్యాలు ఊపుతూ తల్లి ఉయ్యాల చుట్టూ తిరుగుతూ ఉంటుందట. ఉయ్యాల ఊపుతూ తల్లి ఏం చేస్తుంది? ఆ పిల్ల ఉయ్యాల చుట్టూరా తిరుగుతూ ఉంటుందట, రక్షణగా తిరుగుతుంటుందట బేబీకి. మధ్య మధ్యలో ఆ శిశువుని చూసుకుంటూ ఉంటుందట. అట్లాగే చంద్రుడు తన నుంచి విడిపడి వేరేగా గ్రహంగా ఆ గోళంగా తయారయ్యి అక్కడ జీవులందరూ ఉంటున్నారు కాబట్టి తల్లి తన తల్లి కాబట్టి ఈ భూగోళానికి ఉయ్యాల్లో పడుకోబెట్టి ఉయ్యాల్లో పడుకున్నటువంటి శిశువు చుట్టూరా ఉయ్యాల చుట్టూ తల్లి ఎలా తిరుగుతుందో అట్లాగే ఈ భూమి కూడా, ఈ చంద్రుడు కూడా భూమి చుట్టూరా తిరుగుతున్నాడు సుమా అని ఆవిడ పోయిటిక్ లాంగ్వేజ్ చెప్పింది సుమా అని చెప్తారు మాస్టర్ గారు. ఈ కాన్సెప్ట్ని ఇంకా మన సైంటిస్టులు ఇంకా యాక్సెప్ట్ చేయరు, మనం కూడా చేయలేము నిజానికి, కానీ విషయం అది చెప్పారు. అందుకే మనకి జాగ్రత్తగా కానీ మనం చాలా జాగ్రత్తగా అర్థం చేసుకుంటే జాతకంలో మన తల్లిని గురించినటువంటి ఒక వివరం మనం తెలియాలనుకోండి, జాతకంలో మనం ఏం చేస్తాము? చంద్రుడిని చూసుకుంటాము. మన జాతకంలో చంద్రుడు మన తల్లిని తెలియజేస్తాడు, మన జాతకంలో సూర్యుడు మన తండ్రిని తెలియజేస్తాడు, మన జాతకంలో ఉండేటువంటి కుజుడు మన చెల్లెళ్ళని కానీ తమ్ముళ్ళని కానీ తెలియజేస్తారు, మన జాతకంలో ఉండే గురుడు మనకన్నా ఇంట్లో పెద్దవాళ్ళ అన్నయ్యలు కానీ అక్కలు కానీ తెలియజేస్తాడు, మా మగవాళ్ళ జాతకంలో ఉండే శుక్రుడు భార్యను తెలియజేస్తాడు, ఆడవాళ్ళ జాతకంలో ఉండేటటువంటి కుజుడు భర్తను తెలియజేస్తాడు కదా. సో ఇవన్నీ మనం అర్థం చేసుకున్నప్పుడు చంద్రుడు తల్లి పాత్రని తెలియజేస్తాడు. ఎస్ఐలో కూడా అదే తీసుకుంటాం కదా మనం. అంతేకాదు, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం నాలుగో భావం మామూలుగా తల్లిని తెలియజేస్తుంది. నాలుగో రాశి అయిన కర్కాటకానికి కూడా చంద్రుడే అధిపతి, అంచేత అది కూడా తల్లిని తెలియజేస్తుంది. ఇవన్నీ జాగ్రత్తగా మనం ఇంటర్ప్రిట్ చేసుకుని ముందుకు వెళ్తున్నప్పుడు ఇవన్నీ సమన్వయపడాలి మన మనసులో. అప్పుడు నమ్మడం నమ్మకపోవడం అనే పాయింట్ ఉండదు. ఇది ఓకేనా? The above said lunar principle Soma is focused on to this earth by the mother of this earth, which is the present moon globe. The statement that the moon is a dead planet is a fact to a certain stage of consciousness which acts as a blind to the ego before attaining to proper stage of seership. అంటే ద్రష్ట అనేటటువంటి ఒక స్థితి వచ్చేంత వరకు కూడా కింది లోకాలకు సంబంధించినటువంటిలో అక్కడ కింది లోకాల్లో ప్రజ్ఞ పనిచేస్తున్నంతకాలం కూడా Moon is a dead planet అనేటటువంటిది నిజమే. ఎందుకంటే ఇంకా ఆ పై కక్షల్లో ఇంకా ప్రజ్ఞ అనేది మేల్కోలేదు కాబట్టి. అంటే unless the stage of seership, attaining the proper stage of seership. అంటే సీర్షిప్ అంటే ద్రష్ట, అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో కానీ, ప్రకృతి ధర్మాల్లో కానీ, విశ్వం తాలూకు ధర్మాల్లో కానీ, అంటే భూగోళం తాలూకు ధర్మాల్లో కానీ, ఈ ధర్మాల్లో లోపలికి వెళ్ళి దర్శించగలటువంటి ఒక స్టేజ్ వచ్చేంత వరకు కూడా, అంతవరకు కూడా moon is a dead planet అనేటటువంటిది మనం దాన్ని అంగీకరించవచ్చు అని చెప్తున్నారు. ఈ moon is a dead planet అనేటటువంటిది ఈ సెంటెన్స్ ఎందులో ఉంటుందంటే ఈసోటెరిక్ ఆస్ట్రాలజీలో మూన్ చాప్టర్లోకి వెళ్తే మనం ఇక్కడ మూన్ is a dead planet అని ఉంటుంది ఆలిస్ ఎబేలి పుస్తకాల్లో. అయితే తర్వాత ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వేరే విషయం అది. అది ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తారు ఆవిడ. అంటే మూన్ వల్ల ఏమీ ఉపయోగం లేదు, డెడ్ ప్లానెట్ సుమా అంటే కొంత అంటే ఎట్లా అర్థం చేసుకోవాలి మనం? ఫ్యూచర్లో గ్రహాలన్నీ కూడా మళ్ళీ బ్యాక్గ్రౌండ్లోకి వెళ్ళిపోతాయి కదా, అంటే మన్నిటిలోకి ముందు మూనే వెళ్ళిపోవాలన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి ఆవిడ రైటింగ్స్ ప్రకారంగా. అయితే మూన్ గురించి ఆవిడ చాలా ఇన్ఫర్మేషన్ అంతా చాలా పెద్ద చాప్టర్ అది ఇస్తారు, అది ఆ స్టేట్మెంట్ ఇచ్చారు. కాబట్టి మాస్టర్ ఏం చేస్తున్నారంటే ఆ స్టేట్మెంట్ని కండెమ్ చేయడం కాకుండా, yes moon is a dead planet up to some extent, ఎంతవరకు ఈ ప్రజలు అనేటటువంటివి మనలో మేల్కోనంత వరకు డెడ్ ప్లానెట్గా అనుకోవచ్చు అని చెప్తున్నారు. It is a fact to a certain stage of consciousness which acts as a blind to the ego. అది అది బ్లైండ్ టు the ego అంటే లోపల ఉన్నటువంటి వాడికి అది బ్లైండ్, అది డెడ్ ప్లానెట్ కాదు అని చెప్తున్నారు ఇక్కడ. Our solar system is not yet advanced to such a stage to realize Soma in the form of a planet. అంటే మన సౌర కుటుంబం ఉందే, మాస్టర్గా మన భూమి గురించి చెప్పట్లేదు, సౌర కుటుంబం గురించి చెప్తున్నారు. Our solar system is not yet advanced to such a stage as to realize Soma in the form of a planet. ఇంకా సౌర కుటుంబమే ఈ సోముడిని ఒక గ్రహంగా అంగీకరించడానికి, యాక్సెప్ట్ చేయడానికి సిద్ధంగా లేదు సుమా అని చెప్తున్నారు. అంటే ఏంటి, దాన్ని కూడా ఒక గ్రహంగా మనం తీసుకోవాలి న్యాయంగా అయినట్లయితే, కానీ అలా ఇంకా యాక్సెప్ట్ చేయలేదు సుమా అని చెప్తున్నారు. Until then the present moon works as a temporary center of distribution of a Soma principle to this earth. అప్పటి వరకు ఏమవుతుందంటే the present moon, ఇప్పుడున్న చంద్రుడు ఎవరైతే ఉన్నాడో, works as a temporary center of distribution, ఒక తాత్కాలికమైనటువంటి ఒక కేంద్రంగా ఉపయోగపడతాడు డిస్ట్రిబ్యూట్ చేయడానికి, of a Soma principle to this earth. ఈ భూగోళానికి ఈ సోముడు అనేటటువంటి ఒక ధర్మాన్ని, ఒక తత్వాన్ని, ఆ లక్షణాలన్నింటినీ కూడా భూగోళానికి పంపించడానికి ఈ చంద్రుడు ఒక తాత్కాలికమైన కేంద్రంగా ఉపయోగపడతాడు సుమా అని మాస్టర్ గారు చెప్తున్నారు. వచ్చేది మళ్ళీ వచ్చే లెక్చర్లో చెప్పుకుందాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.